మరి దివంగత మహానేత వైఎస్ రాజేరెడ్డి గారి యొక్క డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమం ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది ఈరోజు ప్రతి గ్రామంలో కూడా రాజశేరెడ్డి గారి గారికి నివాళులర్పిస్తడమే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా ఈరోజు నర్సీపట్న జిల్లాలో వైఎస్ఆర్ పార్టీ అందరూ కూడా చేపట్టడం జరుగుతుంది అయితే ముఖ్యంగా ఈరోజు కేవలం ఒక రెండు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాలతో పాటు మరి విదేశాల్లో ఉన్న వైయస్సార్ పార్టీ అభిమానులందరూ కూడా ఈరోజు ఘనంగా ఈ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది అయితే మన అందరికీ తెలుసు ఆనాడు మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు అర్హున ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందించారు ముఖ్యంగా చూస్తే మరి కాలనీలు కానీ రేషన్ కార్డులు కానీ ఉచిత విద్యుత్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఫీజు ఫీజిమేస్మెంట్ కానీ ఇలాగ అనేక సంక్షేమ పథకాలు ఆ రోజు మరి రాజశేఖర రెడ్డి గారి ఆసుపత్రికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాసుపత్రికి అందించడం జరిగింది ముఖ్యంగా ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పరిపాలనలో రాజశేఖరరెడ్డి గారు ఒక్క పైస కూడా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ఒక్క పైస కూడా ఆర్టీ ఛార్జీలు పెంచకుండా పరిపాలించిన ముఖ్యమంత్రి ఈ భారతదేశ చరిత్రలో ఎవరు ఉన్నారంటే అది ఒక దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది మరి దురదృష్ట వారు మరణించిన తర్వాత సుమారుగా వారి మరణవార్త విని సుమారుగా ఆరు వందల మంది చనిపోయారంటే మరి ప్రతి ఒక్కరి గుండెల్లో ఏ విధంగా చిరస్థాయిగా ఉన్నారో మన అందరం కూడా అర్థం చేసుకోవాలి అందుకనే మరి ఏదైతే చనిపోయిన తర్వాత మరి తండ్రి యొక్క ఆశయాలకు అనుగుణంగా మరి మరి మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి మరి వారి కుమారుడు మన జగన్మోహన్ రెడ్డి గారు మరి పార్టీని పెట్టడం పార్టీ పెట్టిన తర్వాత మరి ప్రతిపక్షంగా ఉండి మరి ప్రతిపక్షంలో ప్రజల తరపున ప్రజల కోసం పోరాటం చేసి ఆ తర్వాత ప్రజల మనలను పొంది మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్టీలతో సంబంధం లేకుండా అందరికీ కూడా మరి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమతకు అందించారు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇప్పటి నుంచి కూడా ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో ప్రజల కోసం మరి ప్రజల తరపున ఎన్నో పోరాటాలు చేస్తున్నారు రేపు రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన్ని ఉంటూ ప్రజల తరపున ఉంటూ మరి జగన్మోడ్డి గారి నాయకత్వాన్ని అందరం కూడా రేపు రాబోయే రోజులు ముఖ్యమంత్రిగా చేసుకోవడం అందరం కూడా సిద్ధంగా ఉందని చెప్పి అందరికీ తెలియపరుస్తూ జై జగన్ జై జగన్ జోహార్ వైఎస్ఆర్